కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం లారీ యూనియన్ ఆఫీస్ వద్ద గల సూర్య ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ నూతన టౌన్ కమిటీల, మండల కమిటీలు, క్లస్టర్స్ వార్డు కమిటీ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయలచిన రాజప్ప హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Okay sir, okay sir.
భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని.